Madam, all these years లో మీరు ఎన్ని డాగ్స్ రెస్క్యూ చేసి ఉంటారు?
నాకు లెక్కలేదు. I must be in thousands.
అందులో యాక్సిడెంట్ అయ్యి మీరు అన్నట్టు ఫ్రాక్చర్ అయిన డాగ్స్ ఎంత పర్సెంట్ ఉండొచ్చు?
I'll only tell you about December. December we did eighty-six because we have an Excel sheet. డిసెంబర్లోనే eighty six ఉన్నాయి కుక్కలు పిల్లులు కలిసి. కొన్ని సేవ్ చేశారు, కొన్ని సేవ్ చేయలేకపోయారు because వాళ్ళు వచ్చేదే చాలా దారుణం కండిషన్లో వస్తారు యాక్సిడెంట్ వాళ్ళు. సేవ్ చేసిన వాళ్ళు అవి either release them back because ఆ చెవులకి అది ఇది ఉంటుంది. So we release them back in the locality where we found them. Some dogs which are very sick and old, we put them in a shelter. తెలిసిన వాళ్ళు షెల్టర్లో పెడతారు. అంటే then some of them we put up for adoption.
Shelter పెట్టి ఆ షెల్టర్ తోటి మీరు మానిటర్ చేస్తుంటారా?
నా షెల్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ బిట్వీన్ ఉంది, కానీ నా దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళి మానిటర్ చేసేది. Right now I'm doing more of rescue work. Accidents డేలో ఒక ఫోర్ టు ఫైవ్ యాక్సిడెంట్స్ ఉంటాయి. పికప్ చేయటం ఆల్ ఓవర్ హైదరాబాద్, పికప్ చేయటం, వెట్ దగ్గర తీసుకెళ్ళటం, వాళ్ళని సర్జరీ చేయటం, లేదంటే ఏదైనా మందులు పెట్టడం, whatever, case to case depend ఉంటుంది. December I did eighty six. మిగతా నేను I think at least one thousand I must have saved in twenty twenty five. I'm just telling approximately, నేను లెక్క పెట్టలేదు.
ఎప్పుడైనా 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 ఇట్లా డాగ్ యాక్సిడెంట్ అయినప్పుడు మీకు క్వైరీ వచ్చినప్పుడు మీ టీం వెళ్తారా, మీరు వెళ్ళి రెస్క్యూ చేస్తారు?
నేను వెళ్ళను, అంబులెన్స్ వెళ్తుంది. నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా. అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు, క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు.
So I can understand your pain. మీరు మాట్లాడుతున్నారు.
It's not my pain. I'm not in pain. It is not a pain, it is stupidity. It is human stupidity. That's నేను ఈ రోజు వరకు మీ అందరు ప్రెస్ వాళ్ళు నాకు ఎన్ని సంవత్సరం నుంచి తెలుసు, నేను ఎప్పుడైనా ఇంత కోపం పడ్డానా ఇప్పుడు వరకు ఎప్పుడైనా? మీరు చెప్పండి అందరూ, టీవీ నైన్, టీవీ ఫైవ్, ఎవరైనా చెప్పండి మీరు, సుమన్ టీవీ, అంజలి, ఎప్పుడైనా చూసారు నాకు ఎంత కోపంలో? నేను టెన్ డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను. Let law take its course, let's not interfere in law, law has to take its course. కానీ that sarpanch killing, ఈ సింబాయిసిస్ కిల్లింగ్ చూసి I can't I can't keep quiet. నేను నేనేం చెప్పాను, ఈ రోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు. సో నేను I have to talk. ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంతమంది చేంజ్ అయిపోతారో నాకు తెలీదు. మైట్ బి ఇంకా నాకు తిట్లు పడతాయి, ఇంకా నాకు ఇంకా బూతులు తెసి వస్తుంది. ఆ మీకేం తెలుసు, మీరు ఫైవ్ స్టార్ ఉంటారు, మీరు ఇంట్లో ఉంటారు, మీరు బండిలో పోతారు, మీకు బుద్ధి లేదు, వందలు తిప్పలు వస్తాయి నాకు. భూతలు భూతలు తిడతారు నాకు, మామూలు భూతలు కాదు, ఎల్ వర్డ్ అన్ని వర్డ్స్ వస్తాయి నాకు. నీకేం తెలుసు, నీకు నీకు చేస్తారు నాకు. I don't care. But this via this press conference, I'm just reaching out to the people who have some humanity left in them. ఏదో కాన్షియన్స్ ఉన్న వాళ్ళు, ఏదో మనసు ఉన్న వాళ్ళు, ఏదో భయం భక్తి ఉన్న వాళ్ళు, just stand up for what is wrong. That's all I'm asking you. నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అనట్లేదు. Just voice out what is wrong. You you don't need to be a dog lover, you don't need to. మీకు ఈరోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు, కానీ ఏదో తప్పు జరుగుతుంది, దాని గురించే మనం ఈరోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి, ఈ యూనివర్స్ మనకి క్షమించదు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. That's all I want to say.